శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల 18వ తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతు గ్రహాలు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే 18 నెలల్లో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా రాహు కేతువులు ఒక 180 డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాశులు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పుడు కూడా రాహువు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాల్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు, అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు. ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం కాబట్టి సాధారణంగా కేతువు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు హెడ్, అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని, సంపద అంతా తన సొంతమే కావాలని, తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది. రాహు అంటే కేవలం తల, అది ఆకాశం నుంచి భూమిలోకి, అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు. అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కేతు అలా కాదు. కేతు కేవలం మొండె భాగం మాత్రమే, అంటే తల లేకుండా కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. మరి కేతువు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు. ఏ కోరిక ఏ వ్యామోహం ఉండదు. మరి అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని, కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం. సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా, విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీస్సులు తప్పగా ఉండవలసిందే. అయితే రాహువు కేతువు రెండు ఎదురెదురు రాశుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల 18వ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహుకేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి మే 18వ తారీఖున మారబోతున్న కేతుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి ప్రస్తుతం ఈ రాశి వారికి దశమ స్థానంలోకి కేతువు రావడం జరిగింది. అంటే ఇది వృత్తికి సంబంధించినటువంటి విషయం. కంపల్సరిగా దశమ భావం, కర్మభావం, గత జన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో కేతువు అనుభవించే విధంగా చేస్తాడు. అందుకనే ఈ కర్మస్థానంలో మరి ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి కర్మస్థానంలో ప్రవేశించినటువంటి కేతువు మరి గత జన్మలో పెండింగ్ ఉండిపోయినటువంటి బాధ్యతలు, రుణాలు ఈ సమయంలో చేయడం జరుగుతూ ఉంటుంది. వారి వారి జాతక కర్మను బట్టి ఈ సమయంలో ఏదైనా ఒక పుణ్యనది స్నానం చేయడం, మీ యొక్క పితృదేవతలకి తగు విధమైనటువంటి సంస్కారాలు, పిండ ప్రధానాలు లాంటివి చేయడానికి కూడా కేతువు కల్పిస్తూ ఉంటాడు. అలాగే ఈ సమయంలో మీకు పరిచయం లేకుండా ఎక్కడో దూర బంధువు లాంటి వాడో, అసలు పరిచయం లేని వాడో మీకు మీ యొక్క ప్రయాణంలోనూ మీ యొక్క వృత్తి వ్యవహారాల్లోనూ మీకు పరిచయమై అతని యొక్క జీవనోపాధికో, అతను బ్రతకడానికో, లేదంటే అతనికి ఏమైనా కొంత ధనం సహాయం చేసి మీరు ఆ రుణాన్ని తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏదో మనం కొద్దిపాటి పరిచయానికే వాడి పిల్లానికో పిల్లలకో ఎవరికో బాగలేదని మనం అడగడం వల్ల మీ యొక్క మానవతా దృక్పథంతో ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయడం కానీ, వారు దాని తర్వాత మళ్ళీ మీకు కనబడరు, మీకు ఇచ్చిన డబ్బులు తిరిగేనవరు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఆ విధంగా కూడా గత జన్మ రుణాన్ని కేతు ఈ జన్మలో తీర్చే విధంగా ప్రయత్నించేది మిమ్మల్ని ఆ రుణం నుంచి విముక్తులు చేయడం జరుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఇటువంటి రుణం మనకి ఉండిపోయినప్పుడు వివాహం ఆలస్యం అవడం, ఉద్యోగం తొందరగా రాకపోవడం, సంతానం కలగకపోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రోగికి అంటే జాతకుడికి దీర్ఘకాలిక అనారోగ్యంతో తిరుగుతూ ఎంతమంది వైద్యులను చూపించినా ఆ రోగం తగ్గకుండా ఉండడం జరుగుతుంటుంది. సడన్గా ఎవరో ఒకరు ఏదో రూపంలో తారసపడి వారికి మీ రుణం తీర్చడం వల్ల ఈ విధంగా మీరు ఆ సమస్య నుంచి బయటపడడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల మరి కేతువు దశమ స్థానంలోకి వచ్చినప్పుడు మీకు జాతకంలో మిగతా గ్రహాల స్థితి గమనించినప్పుడు ఏదైనా దోషం ఉందేమో గమనించి ఆ దోషాన్ని తీర్చివేస్తే మరి మీకు వివాహం ఆలస్యం అవుతున్న వివాహం జరుగుతుంది. అలాగే సంతానం, ఉద్యోగం ఇవన్నీ కూడా కలిగే అవకాశం ఉన్నది. ఎలా తెలుస్తుంది అనుకుంటే మరి రవి పాపగ్రస్తుడై ఉంటే పితృరుణం, శుక్రుడు పాపగ్రహంతో కలిసి ఉంటే స్త్రీ రుణం, తల్లి పాపగ్రహాలతో ఎఫెక్ట్ అయి ఉంటే మాతృ రుణం, గురువు పాపగ్రహాలతో చూడబడితే మరి బ్రాహ్మణ రుణం అనొచ్చు, గురు రుణం అనొచ్చు, అలాగే దైవద్రోహం అవ్వచ్చు. ఈ గమనించి అలాగే కేంద్రాల్లో పాపగ్రహాలు ఉన్నా, పంచమంలో రాహుకేతువులు ఉన్నా, వృశ్చికంలో పాపగ్రహాలు ఉన్నా ఇవన్నీ సర్పదోషాన్ని చెప్తాయి. అటువంటి దోషాన్ని సరిచేసుకోవడానికి కేతువు దశమ స్థానంలో ఉన్నప్పుడు మరి ఈ దోష పరిహారం చేసుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి దోషం తొలగి మీకు ఏదైతే ఎదురు చూస్తున్నారో అది తప్పక జరిగే అవకాశం ఉంటుంది. దాని తర్వాత వృత్తిలో అటు రాజకీయ రంగంలో ఉన్నా, లేదన్నా మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా, ఎంత అర్హత ఉన్నా మీకు రావాల్సినటువంటి ప్రమోషను వేరే వారి పొందడం జరుగుతూ ఉంటుంది. మీకు అర్హత ఉన్నా కూడా మీకు ఈ ప్రమోషన్ రాకుండా ఆగిపోవడం, అలాగే గవర్నమెంట్ టెస్టులు లాంటివి రాసినప్పుడు బాగా దగ్గరగా వచ్చి 2-3 మార్కుల్లోనే మిస్ అవ్వడం, అలాగే సివిల్స్ లాంటివి మెయిన్ ప్రైమరీ మెయిన్స్ పాస్ అయినా కూడా ఫైనల్ ఇంటర్వ్యూలో ఫెయిల్ అవ్వడానికి కూడా ఈ రాహు దశమలో ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు జరుగుతుంటాయి. కాబట్టి మరి ఇప్పుడు కేతువు దశమంలో ప్రవేశిస్తున్నాడు. అదేను ప్రభుత్వ రాశి అయినటువంటి సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల ప్రభుత్వంతో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, కోర్టు సమస్యలు ఉన్నా, లేదంటే ఉద్యోగంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే ఉద్యోగంలో సెలెక్ట్ అవ్వాలన్నా, ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నా, రాజకీయ పదవి పొందాలన్నా కంపల్సరిగా మీ జాతకంలో ఉన్నటువంటి కర్మ దోషాన్ని తొలగించుకోవడానికి ఇది సరైన సమయం. సుమారుగా మనకి మే 18 నుంచి 18 నెలల పాటు ఉండే ఈ కేతు గ్రహం కంపల్సరిగా మిమ్మల్ని సంస్కరించి తన రుణం తీర్చుకొని మిమ్మల్ని అభివృద్ధి వైపు ప్రయాణించే విధంగా సహకరిస్తుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోష వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం అన్నది ఒక 7 ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం 10 రూపాయలదో 20 రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక 7 మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక 7గురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి, ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం, తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్రం అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.